ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonder. రోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే sweet mango pickle పచ్చి మామిడికాయలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పికిల్ టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, పూరి, చపాతి, ఇంకా పరోటా, పుల్కా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా జామ్ అప్లై చేసి రోల్లా చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. బయట జామ్ కొనకుండా ఇలా ఇంట్లోనే sweet mango pickle prepare చేసి పెడితే జామ్ కన్నా కూడా చాలా హెల్దీ. ఈ sweet mango pickle 1 year వరకు నిల్వ ఉంటుంది. ఎక్కువగా కష్టపడే పని లేకుండా చాలా తక్కువ సమయంలో చేసేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం? తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే ఈ sweet mango pickle ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను 750 గ్రాముల పచ్చి మామిడికాయల్ని ఉప్పు వేసిన నీళ్ళల్లో నిమిషాల పాటు తర్వాత తీసి కడిగి శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాను. ఈ స్వీట్ mango పికిల్కి ఎక్కువగా తోతాపురి మామిడికాయల్ని వాడతారు. తీపి ఆవకాయకు కూడా ఎక్కువగా తోతాపురి కాయల్ని వాడతారు. కానీ ఈ పికిలు ఏ పచ్చి మామిడి పండ్లతోనైనా చేయవచ్చు. పచ్చి మామిడి పండ్లు కాస్త పుల్లగా ఉంటాయి కాబట్టి ఈ పికిల్ పుల్ల పుల్లగా, తీయగా, కారంగా, వండర్ఫుల్గా ఉంటుంది. తర్వాత చక్కగా చిక్కు తీసుకోవాలి. ఇలా చిక్కు తీసిన మామిడి పండ్లను తురిమి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కాయలన్నీ తురిమేసుకోవాలి. తోతాపురి మామిడికాయలు తీపి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి వాడతారు. ఇక్కడ మనకి కొబ్బరి మామిడికాయలు దొరుకుతాయి. ఈ మామిడి తురుముని ఒక కప్పు తీసుకుని ఎంత వచ్చిందో కొలుద్దాం. ఇలా కొలిస్తే మనకు బెల్లం ఎంత వేయాలో తెలుస్తుంది. ఇక్కడ మామిడి తురుము 4 కప్పులు వచ్చింది. బెల్లం కూడా 4 కప్పులు తీసుకోవాలి. ఇక్కడ నేను మొదట ఏ కప్పు అయితే యూస్ చేశానో అదే కప్పును బెల్లంకి కూడా యూస్ చేశాను. బెల్లం మామిడి తురుము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి బెల్లం తురుము, మామిడి తురుము వేసి బాగా కలపాలి. సమయం గనక ఉంటే ముందుగానే ఈ బెల్లం మామిడి తురుము బాగా కలిపి అప్పుడు మామిడి తురుముకు బాగా బెల్లం పడుతుంది.
పక్కన పెట్టుకోవాలి.
పూర్వం అయితే ఈ బెల్లం, మామిడి తురుము ఇంకా పంచదార కూడా వేసి ఒక రాత్రంతా అలా పక్కన ఉంచేవారట. మనం ఇన్స్టాంట్గా చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం సేపటికి బెల్లం బాగా కరుగుతుంది. చూడండి, బెల్లం కరిగి ఇలా పల్చగా అవుతుంది. ఇది కొంచెం చిక్కబడి తీగ పాకం వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కువ సమయం పట్టదు, త్వరగానే చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను తగ్గించి కలుపుతూ ఉడికించాలి. ఓసారి తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దాం. సరిపోతుందండి, ఇంతకన్నా ఎక్కువగా ఉడికించవద్దు. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన తీపి మామిడి పచ్చడి రెడీ. ఇక పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పికిల్ని ఏమాత్రం తడి లేకుండా ఉన్న గాజు సీసా కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 1 ఇయర్ పాటు ఉంటుంది. లాంగ్ జర్నీలు చేసేటప్పుడు బయట దొరికే జామ్ కన్నా కూడా ఈ పికిల్ని తీసుకొని వెళ్ళొచ్చు. చాలా హైజీనిక్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.